నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గం కొల్చారం మండలంలోని శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామిని దర్శించుకున్న రాష్ట్ర శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్. ఈ సందర్భంగా శాసనసభ గడ్డం ప్రసాద్ ని మాధవానంద సరస్వతి స్వామి ఆశ్రమ వేద పండితులు వేదమంత్రాల మధ్య పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ మాట్లాడుతూ, బీఆర్ఎస్ పార్టీ పాలనలో రాష్ట్రం పూర్తిగా నష్టాల ఊబిలో కూరుకుపోయిందని, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలు, మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తాడని, ఆయన నిండు ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరుకున్నట్లు తెలిపారు. కొల్చారం మండలం రంగంపేట తాజా మాజీ సర్పంచ్ బండి సుజాత రమేష్, నాయకులు కొమ్ముల రవీందర్ గౌడ్, రంగంపేట గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొండ కృష్ణ, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కళాలి వెంకట్ గౌడ్, బచ్చన్ గారి సత్యగౌడ్, పలువురు కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు.
తోగుట్టు అలా ఉన్నప్పుడు సందర్శించిన, ఇది రెండవసారి సందర్శించిన. మరి వారు చాలా విషయాలు నాతో మాట్లాడిండు. ఒకటి మాత్రం వారి రిక్వెస్ట్ నా ముంగల పెట్టిండు, శివరాత్రి తర్వాత నెక్స్ట్ డే ప్రభుత్వ పరంగా సెలవు ఇప్పించాలని చెప్పేసి కోరడం జరిగింది. తప్పకుండా అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని పోతా తీసుకొని పోయి ప్రయత్నం చేస్తా అని చెప్పేసి తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ మొక్కినప్పుడు మేమందరం నాతో పాటు మా టౌన్ అధ్యక్షుడు, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ సుధాకర్ రెడ్డి గారు, మరి మల్లారెడ్డి గారు, వాళ్ళ తమ్ముడు వెంకటరెడ్డి గారు, మరి వాళ్ళందరం కలిసి రావడం జరిగింది. మేము మొక్కడం ఒకటే ఒకటి, ఈ రాష్ట్రంలో పది సంవత్సరాలు ఏలిన పార్టీ పోయి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ రేవంత్ రెడ్డి గారు వచ్చిండ్రు. ప్రజలకు ఎన్నో వాగ్దానాలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టో కూడా మంచి మేనిఫెస్టో పెట్టడం జరిగింది. కానీ పాపం ఈ రాష్ట్రము అప్పుల మయంలో ఉన్న సంగతి ప్రతి మనిషికి తెలిసిన విషయమే. మరి ఈ అప్పులను అధిగమిస్తూ ఈ ఆరు గ్యారంటీలతో పాటు మేనిఫెస్టోలో ఉన్న అంశాలను కూడా ప్రజలకు అందియాలని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆరోగ్యము, ఆయువు అన్నీ బాగుండాలి, బాగుండి ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో అవన్నీ నెరవేర్చాలని చెప్పేసి కోరడం జరిగింది అని చెప్పేసి మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
स्वस्ति ते नर्वणाः स्वस्ति पूषा असुरो दधातु न स्वस्ति द्यावा पृथिवी सुचेतुना स्वस्तये वायुमुपब्रवामहै सोमम् स्वस्ति भुवनस्य यस्पतिः बृहस्पतिं सर्वगणं स्वस्तये स्वस्तयादित्यासो भवन्तु नः। विश्वे देवानो अद्या स्वस्तये वैश्वानरो वसुरग्निः स्वस्तये देवावन्भुवः स्वस्तये स्वस्ति नो रुद्रः पात्वं हतः स्वस्ति मित्रावरुणा स्वस्ति मध्ये रेवती स्वस्ति न इन्द्रश्चाग्निश्च स्वस्ति नो अदिते कृधि स्वस्ति बन्धामनुचरेम सूर्याचन्द्रमसा विव पुनर्दधाद्भता जानता सङ्गमेमहि स्वस्त्ययनन्तार्क्ष्यमरिष्टनेमिर्महद्भूतं वायसं देवतानाम् असुरघ्नमिन्द्रसखं समत्स्व बृहद्यशो नाम विवारुहेम अम्भोमुजमाङ्गिरसङ्गयन्त स्वस्यात्रेयं मनसा गताक्ष्यम् प्रयतमाणिः शरणं प्रपद्ये स्वस्ति संबाधेष्वभयन्नो अस्तु।
పండితన్న
यशस्करं फलवन्तं प्रभुत्वं तमेव राजाधिपतिर्बभूव सङ्कीर्णना भूतानि विमानस्यामृतं भूमिं विश्वतो वृत्वा अत्यतिष्ठद्दशाङ्गुलम् पुरुष एवेदकं सर्वम् यद्भूतं यच्च भव्यम् उतामृ।
పండితన్న.